అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెబుతాం. ఈరోజు మన కథ ఏడవ రాజకుమారుడి వివాహం. ఒకానొకప్పుడు సతీందర్ అనే రాజుకు ఏడుగురు కుమారులు ఉండేవారు. పొరుగు రాజ్యాన్ని ఏలే బతీందర్ రాజుకి ఏడుగురు కుమార్తెలే. సతీందర్ కుమారులు యుక్తవయస్కులయ్యాక వారికి వివాహం చేయాలనుకున్నాడు రాజు. బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. పొరుగురాజు బతీందర్ కుమార్తెలే తన కుమారులకు తగిన వధువులని ఆ సంగతి విశ్వాసపాత్రుడైన ఒక దూత ద్వారా బతీందర్ రాజుకి తెలియచేశాడు. ఆ మాట వినగానే బతీందర్ రాజుకి ఎంతో ఆనందంతో నోట మాట రాలేదు. తన ఏడుగురు కుమార్తెలకు ఒకే చోట వివాహం జరిగే అదృష్టానికి మురిసిపోయాడు. వెంటనే అంగీకరించాడు కూడా. సతీందర్కి ఆరుగురు కొడుకులు పెళ్లికి సంతోషంగా అంగీకరించారు. కానీ ఏడవ కుమారుడు రాజేందర్ ఎదురు తిరిగాడు. అన్నలందరూ పెళ్లి చేసుకుంటున్నంత మాత్రాన తను కూడా పెళ్లి చేసుకోవాలనే నిర్బంధం ఎందుకు అని ఆలోచించే మనస్తత్వం అతడిది. అందరితో పాటు నువ్వు పెళ్లి చేసుకో నాయనా, నాకు ఆనందం కలిగించు అని రాజు కుమారుడికి ఎంతో నచ్చజెప్పాడు. కానీ రాజేందర్ ససేమిరా అనేశాడు. ఇంక మరో మార్గం లేక రాజు సతీందర్ ఆరుగురు కుమారులకు ఆరు బతీందర్ కుమార్తెలతో వివాహం జరిపించాడు. ఆరుగురు రాకుమార్తెలు భర్తల వద్దకు వచ్చారు. ఏడవ కుమార్తె మాత్రం తన తల్లిదండ్రుల వద్దే ఉండిపోయింది. రాజేందర్ను ఎలాగైనా ఒప్పించి తమ చెల్లెలికి అతనికి పెళ్లి చేయాలని ఆరుగురు కోడళ్ళు ఎంతగానో ప్రయత్నించారు. అయితే రాజేందర్ మాత్రం అసలు ఒప్పుకోలేదు. ఆఖరికి విసిగిపోయిన పెద్ద కోడలు, సరి, నా చెల్లెల్ని వద్దంటున్నావు, మరి ఎవరిని చేసుకుంటావు? అనార్కలిని వివాహమాడబోతావా? ఆమె ఎక్కడ ఉంది ఎలా తెలుసుకుంటావు అంటూ వెళ్ళిపోయింది. మిగిలిన కోడళ్ళు కూడా రాజేందర్ కనిపించినప్పుడల్లా, అవును అనార్కలిని పెళ్ళాడబోతావు కదా, ఎప్పుడూ పెళ్ళి అని ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఆ మాటలు విని విని ఇంకా రాజేందర్కి ఒకనాడు పట్టరాని కోపం వచ్చింది. తండ్రితో, ఇప్పుడే నేను బయలుదేరి వెళుతున్నాను, అనార్కలిని కనుక్కొని పెళ్ళాడితే తప్ప తిరిగి రాను అన్నాడు. తండ్రి విచారపడ్డాడు. తల్లి వెళ్ళవద్దని ప్రాధేయపడింది. అన్నలు తిట్టారు. అయినా రాజేందర్ అవేమీ పట్టించుకోలేదు. తను అభిమానించే తెల్లగుర్రాన్ని ఎక్కి బయలుదేరాడు.
అనార్కలి అసలు ఉందా? ఒకవేళ ఉంటే ఎక్కడ ఉందో ఏమో తెలియనప్పటికీ గుర్రం దారి ఎటువైపు వెళ్తే అటువైపు ప్రయాణం కొనసాగించాడు. అలా అతడు చాలా దూరం వెళ్ళాక ఒక ఉద్యానవనం కనిపించింది. అందులో పూల మొక్కలు, ఫలవృక్షాలు నీళ్లు లేక వాడిపోయి కొన్ని ఎండిపోతూ కనిపించాయి. రాజేందర్ అప్పటికే బాగా అలసిపోవటంతో గుర్రం దిగి ఒక చెట్టు నీడను కూర్చున్నాడు. కొంతసేపటికి అలాగే నిద్రపోయాడు. అతడు మేల్కొని చూసేసరికి సాయంకాలం అయింది. లేచి చుట్టుపక్కలంతా చూశాడు. కొంత దూరంలో చిన్న కొలను, దాని ఒడ్డున కొన్ని కుండలు కనిపించాయి. కొలనులోని నీళ్లు తాగి దాహం తీర్చుకున్నాక ఎండిపోతూ ఉన్న చెట్లకి నీళ్లు పోయాలి అనుకున్నాడు. ఒక కుండను తీసుకుని చెట్లన్నిటికీ నీళ్లు పోసి కుండను యథాస్థానంలో పెట్టి ఉద్యానవనాన్నంతా పరిశీలనగా చూస్తూ ఉన్నాడు. ఉద్యానవనంలో ఒక వటవృక్షం కింద ధ్యానం చేసుకుంటూ ఉన్న ఒక ముని కనిపించాడు. ఆ ముని కళ్ళు తెరిస్తే అనార్కలిని గురించి అడగవచ్చు కదా అని రాజేందర్ అక్కడే కూర్చున్నాడు. కానీ ముని ఎంతసేపటికి కళ్ళు తెరవలేదు. అసలు విషయం ఏమిటంటే రకరకాల పూల మొక్కలతో ఫలవృక్షాలతో ఆ ఉద్యానవనాన్ని రూపొందించే ఆ ముని సంవత్సరంలో ఆరు నెలలు ఉద్యానవనాన్ని రక్షిస్తూ గడిపి మరొక ఆరు నెలలు తను తపస్సు చేయటం ఆ మునికి నియమం. ముని కన్నులు తెరిచి అనార్కలిని గురించి చెప్పేంతవరకు అక్కడ నుంచి కదలకూడదు అనుకున్న రాజకుమారుడు రాజేందర్ వనంలోని చెట్లకు నీళ్లు పోస్తూ వాటి రక్షణను చూసుకుంటూ ఉన్నాడు. కొన్ని రోజులలో ఆ వనం సువాసనలు విరజమ్మే రంగురంగుల పుష్పాలతో ఎంతో మధురమైన ఫలాలతో కళకళలాడుతూ ఉంది. ఒకనాడు సూర్యోదయం సమయంలో ముని ధ్యానం ముగించి మెల్లగా కళ్ళు తెరిచాడు. ఉదయభానుడి లేత బంగారు కిరణాలు రకరకాల పువ్వుల మీద పడటంతో ఆ ఉద్యానవనంలో వింత శోభతో కళకళలాడుతూ ఉంది. అప్పుడే చేతిలో నీళ్లకుండతో రాజేందర్ అటుకేసి వచ్చాడు. కుండను పక్కన పెట్టి ముని పాదాలకు నమస్కారం చేసుకున్నాడు. నువ్వేనా ఇన్నాళ్ళు ఈ తపోవనాన్ని రక్షించింది అని అడిగాడు ముని. మొక్కలకు నీళ్లు పోయడం తప్ప మరేం గొప్పగా నేను చెయ్యలేదు మహాత్మా అన్నాడు రాజేందర్ వినయంగా. చెట్లపై కనికరం చూపిన నీ దయాగుణం చాలా గొప్పది. నీకు కావలసిన వరం ఇస్తాను, కోరుకో అన్నాడు ముని.
చాలా కృతజ్ఞుణ్ణి మహాత్మా, నేనొక రాజకుమారుణ్ణి. సిరి సంపదలకు నాకు లోటు లేదు. అయితే నేను అనార్కలి కోసం వెతుక్కుంటూ ఇటు వచ్చాను. ఆమె ఎక్కడున్నదో చెబితే మీకు నా జన్మాంతం కృతజ్ఞుడిగా ఉంటాను అన్నాడు రాజేందర్ చేతులు జోడించి. ముని ఒక బంతిని రాజేందర్ చేతికి ఇస్తూ, నాయనా, ఈ బంతిని తీసుకో. దీనిని నువ్వు నడిచే మార్గంలో విసిరావంటే అది దొర్లుకుంటూ వెళ్ళి ఒక దానిమ్మ చెట్టు మొదట్లో ఆగుతుంది. నువ్వు ఆ చెట్టులో కనిపించే పెద్ద పండును కోసుకో. అందులో నీకు అనార్కలి లభిస్తుంది. అయితే నువ్వు నీ భవనం చేరేంతవరకు ఆ పండును ఒలిచి చూడకూడదు. అలా చేశావో ఆమె నీకు దక్కదు. జాగ్రత్త సుమా అని చెప్పి ఆశీర్వదించాడు ముని. రాజకుమారుడు ఆయన చెప్పినట్లే చేసి పెద్ద దానిమ్మ పండుతో తన భవనాన్ని సమీపించాడు. కొంతసేపు విశ్రాంతి తీసుకుని వెళదామని రాజ ఉద్యానవనంలో ఒక చెట్టు నీడలో కూర్చున్నాడు. కొంతసేపటికి అతడి మనసులో ఒక చిన్న అనుమానం తలెత్తింది. ఒకవేళ ముని చెప్పినట్లు పండు లోపల అనార్కలి కనిపించకపోతే తని అందరి ముందు నవ్వుల పాలు కావలసి వస్తుంది కదా. ఎటొచ్చి భవనానికి దగ్గరగా వచ్చాను గనక ఇక్కడే పండును కోసి చూడటం మంచిది కదా అని పండును కోసి చూశాడు. ఆ క్షణమే ఆ పండు నుంచి పచ్చటి రంగు బంగారు రంగు దుస్తులు ధరించి మెడలో అందమైన హారంతో ఒక అందాల యువతి నవ్వుతూ బయటకు వచ్చింది. మెరుపుతీగలాంటి ఆ సౌందర్యరాశిని చూడగానే రాజకుమారుడు ఆశ్చర్యంతో మూర్ఛబోయాడు. ఆ యువతి పేరే అనార్కలి. ఆమె రాకుమారుడి పక్కన కూర్చొని కొంగుతో మెల్లగా గాలి వీస్తూ కూర్చుంది. అప్పుడే అటు కేసి వచ్చిన హర్ప్రీత్ అనే మరొక యువతి అనార్కలిని చూసి, అందాల రాశి, ఎవరు నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు అని అడిగింది. అనార్కలి జరిగిందంతా చెప్పి, నన్ను చూసిన క్షణమే ఈ రాకుమారుడు మూర్ఛ వచ్చి పడిపోయాడు. ఇతనికి స్పృహ రావాలి, అందుకే నేను కూర్చొని ఉన్నాను అని అంది. హరప్రీత్ రాజకుమారుని పెళ్లాడాలి అని అనుకుంటుంది. అందువల్ల అనార్కలి దుస్తులను ఆభరణాలను చూసి అబ్బురపడినట్టుగా నటిస్తూ, ఎంత అందమైన దుస్తులు ధరించావు, ఈ మెడలోని ఆహారం ఎంత బాగుంది, ఆహా చాలా అందంగా ఉంది, అలాంటి దుస్తులను నేనెప్పుడూ ధరించలేదు, వాటిని ధరించి నా అందం చూడాలని ఆశగా ఉంది. నా దుస్తులను ఆభరణాలను నువ్వు, నీ దుస్తులను ఆభరణాలను నేను కాసేపు మార్చుకుందామా అని అడిగింది.
అనార్కలి ఒక్క నిమిషం ఆలోచించి సరేనని తన దుస్తులను ఆభరణాలను తీసి హర్ప్రీత్కిచ్చి ఆమె దుస్తులను ఆభరణాలను తను ధరించింది. అనార్కలి దుస్తులను ధరించిన హర్ప్రీత్ మురిసిపోతూ వాటికేసి చూస్తూ, ఆహా, చాలా బాగున్నాయి. అయినా ఈ అందమైన దుస్తులతో నేనెలా ఉన్నానో చూసుకోవాలనుంది. ఈ ఉద్యానవనం మధ్య ఒక బావి ఉంది. అందులో నీ దుస్తులతో నా ప్రతిబింబం చూసుకోవాలని కోరికగా ఉంది. నువ్వు వస్తావా? వెళ్ళి చూసుకుని వద్దాం అని అంది. అనార్కలి సరేనని ఆమె వెంట నడిచింది. బావిగట్టుకు చేరాక ఇద్దరూ బావిలోకి తొంగి చూశారు. ఆ క్షణమే హర్ప్రీత్ అనార్కలిని బావిలోకి తోసేసి గబగబా వెనక్కి తిరిగి వచ్చి మేలి ముసుగుతో అనార్కలి స్థానంలో కూర్చొని ఉంది. కొంతసేపటికి రాజకుమారుడు రాజేందర్ కళ్ళు తెరిచి చూశాడు. హర్ప్రీత్ తనే అనార్కలి అంది. తను చూసింది అపూర్వ సౌందర్యరాశిని కదా అని రాజేందర్ ఒక్క క్షణం అనుమానించాడు. అయినా చుట్టుపక్కల ఎవరూ లేరు కదా, ఇంతలో అంత మార్పు ఎలా వస్తుందని మనసుని సమాధానపరుచుకుని ఆమెను వెంటబెట్టుకుని రాజభవనంలోకి వెళ్ళాడు. రాజభవనంలో వారిద్దరికీ ఘనంగా స్వాగతం లభించింది. ఇద్దరికీ వైభవంగా వివాహం కూడా జరిగింది. హాయిగా కాలం గడుపుతూ ఉన్నారు. కొన్నాళ్లకు రాజభవనం దగ్గరలో ఉద్యానవనంలోని బావిలో ఒక అందమైన పువ్వు పూసిందని, దానిని ఎవరూ కోయలేకపోతున్నారని ఒక వార్త నగరమంతా వ్యాపించింది. అది హర్ప్రీత్ చెవున కూడా పడింది. ఆ బావిలోనే హర్ప్రీత్ అనార్కలిని తోసేసింది. మరునాడే ఆమె ఎంతో తలనొప్పి అంటూ పడుకుంది. భర్త రాజేందర్ ఆమె దగ్గరికి వెళ్ళి సంగతి ఏమిటి అని అడిగాడు. భరించరాని తలనొప్పితో బాధపడుతున్నాను. ఉద్యానవనంలోని బావిలో పూచిన పువ్వును తెచ్చి దాని రేకులను మెత్తగా నూరి తలకు పట్టే వేస్తేనే తలనొప్పి తగ్గుతుందని వైద్యులు చెబుతున్నారు అన్నది హరిప్రీత్ కన్నీళ్లతో. అదెంత పని అంటూ రాజేందర్ వెంటనే వెళ్ళి ఆ పువ్వును కోసి తెచ్చి రేకులను నూరి భార్య నుదుటిన పట్టే వేశాడు. తలనొప్పి నిజంగానే భరించలేనంతగా ఎక్కువైపోవటంతో ఆమె ఆ పట్టిని తీసి భవనం పైనుంచి పిట్టగోడ మీదుగా కిందకి విసిరికొట్టింది. ఆ పట్టి పడిన చోట అందమైన పండ్ల తోట ఏర్పాటయింది. తోట మధ్య బ్రహ్మాండమైన దానిమ్మ చెట్టు మొలిచి ఎర్రటి పెద్ద పండుతో కన్నుల విందుగా ఉంది. కొన్ని రోజుల తర్వాత హర్ప్రీత్ భవనం మేడపైకి వెళ్ళింది. అక్కడ ఏర్పడిన తోటని, దానిమ్మ చెట్టుని, పండును చూసి ఆశ్చర్యపోయింది.
వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళి శయనమందిరంలో పడుకుని మూలుగుతూ ఉంది. భర్త కారణం అడిగాడు. తలపోటే కాదు, ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. మన భవనాన్ని ఆనుకుని ఉన్న తోటను తొలగిస్తే తప్ప నా బాధ పోదు అంది ఏడుస్తూ. రాజేందర్ తన తోటలోని మొక్కలను, చెట్లను, పూలను, పళ్లను ఎవరు కావాలన్నా తీసుకుని వెళ్ళవచ్చని భటుల ద్వారా చాటింపు వేయించాడు. ఎంతోమంది నగర ప్రజలు తోటలో ప్రవేశించి తమకు కావలసిన వాటిని తీసుకుని వెళ్తూ ఉన్నారు. ఆఖరికి ఒక పసివాడు అక్కడికి వచ్చాడు. వాడికి దానిమ్మ చెట్టు చిటారు కొమ్మన వేలాడుతూ ఉన్న పెద్ద పండు మాత్రమే కనిపించింది. ఎందుకో గాని దాన్ని ఎవరూ ముట్టుకోలేదు. ఆ కుర్రవాడు దానిని కోసుకుని పోయి వృద్ధురాలైన తన తల్లి చేతికి ఇచ్చాడు. రాత్రి భోజనం అయ్యాక తల్లి ఆ పండును కోసింది. మరుక్షణమే ఆ పండు నుంచి అనార్కలి బయటికి వచ్చింది. భయపడకండి, నన్ను మీ కుమార్తెగా భావించండి. నేను మీ సంపద పెరగటానికి సహాయం చేస్తాను అంది అనార్కలి. ఆ అందాల రాశిని చూసి తల్లి కొడుకులు ఎంతో ఆనందంతో ఆశ్చర్యంగా ఉన్నారు. మరునాడు అనార్కలి ఒక గుడ్డ ముక్కను నూలు దారాలను తీసుకొని మంచి అందమైన రుమాలుగా అల్లి పిల్లవాడి చేతికిచ్చి, దానిని యువరాజు రాజేందర్ దగ్గరికి తీసుకుని వెళ్ళావంటే మంచి ధర చెల్లించగలడు నీకు అని చెప్పింది. ఆ కుర్రవాడు ఆమె చెప్పినట్లుగానే చేశాడు. ఆ రుమాలను చూడగానే ఎంతో సంతోషించిన రాజేందర్ దానిని ఎవరు అల్లారు అని అడిగాడు. మా అక్క అని చెప్పాడు కుర్రవాడు. ఇంత అందంగా అద్భుతంగా అల్లగలిగిన వ్యక్తి కూడా ఎంతో అందంగా అద్భుతంగానే ఉండి ఉండాలని భావించిన యువరాజు, నన్ను నీతో మీ ఇంటికి తీసుకుని వెళ్తావా? నేను ఆమెను చూడాలి అన్నాడు. కుర్రవాడు యువరాజు మాట కాదనలేక ఆయన్ని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. అనార్కలిని చూడగానే రాజకుమారుడు గుర్తించాడు. అనార్కలి జరిగిందంతా అతనికి చెప్పింది. ఆమె తల్లి అనుమతితో ఆమెను వివాహమాడి రాజభవనానికి తీసుకొని వచ్చాడు. హర్ప్రీత్ను రాజ్యం నుంచి తరిమి కొట్టాడు. రాజేందర్, అనార్కలి చిరకాలం సుఖ సంతోషాలతో జీవనాన్ని కొనసాగించారు. కథ సుఖాంతం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో కథల కోసం మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. Thank you.